ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయను పాలు పోసి ఎలా వండాలో వీడియోలు చూపెడతా. పొట్లకాయను ముందుగానే శుభ్రంగా పైపొట్టు గీకి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. పచ్చిమిరపకాయలు, కల్జామాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పాలు ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కల్యామాకు మొత్తం దోరగా గోలించుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు ఇంగు, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పొట్లకాయ వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలగలపాలి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలి. ఇవి అరకిలో పొట్లకాయలకు ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లకాయను పాలల్లో ఉడికియాలి మెత్తగా. ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పొట్లకాయ కూర పాలు పోసి వండినాం, రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ పొట్లకాయ కూర ఆరోగ్యానికి చాలా మంచిది.